మీరు చూస్తున్నారు ఎద్దుల రవీంద్రారెడ్డి గారి జూనియర్ గిత్తలండి. నాదెండ్ల గ్రామంలో జరగబో జూనియర్ పందానికి వచ్చినాయండి గిత్తలు. నాదెండ్ల గ్రామంలో జరుగు జూనియర్ పందానికి వచ్చిన గిత్తలండి. ఎద్దుల రవీంద్రారెడ్డి గారు. మీరు చూస్తున్నారు వీరసింహారెడ్డి అండి. వీరసింహారెడ్డి గిత్త నాదెండ్ల గ్రామంకి వచ్చింది. ఎద్దుల రవీంద్రారెడ్డి గారి బుల్స్ అండి. జూనియర్ గిత్తలు నాదెండ్ల గ్రామంలో జరుగు పందానికి వచ్చేసిన గిత్తలండి. రెండు చింతలు ఆడి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చినాయండి. జూనియర్ పందానికి రెడీగా ఉన్నాయి. ఎద్దుల రవీంద్రారెడ్డి గారి బుల్స్ అండి. లైవ్ నాదెండ్ల A1 ఛానల్లో లైవ్ వస్తుందండి. మన ఇక్కడ జరిగే పందెం లైవ్ నాదెండ్ల A1 channel, committee వారి ఛానల్ అది. మీరు చూస్తున్న జత ఎద్దుల రవీంద్రారెడ్డి గారి జత అండి. జూనియర్ విభాగానికి వచ్చిన జత వీరసింహారెడ్డి. ఇంకా ఆ జతకి ఆ ఎద్దుకి ఇంకా అబ్బులకి ఇంకా పేరు పెట్టలేదండి. ఆర్కే బుల్స్ ఇంకా రాలేదండి. ఎద్దుల రవీంద్రారెడ్డి గారు నా రెండు చింతలు ఆడి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసారు నాదెండ్ల గ్రామానికి. వీరసింహారెడ్డి అండి పందానికి సిద్ధంగా ఉంది. నాదెండ్ల ఛానల్ అండి అది, నాదెండ్ల A1 channel, అది కమిటీ వాళ్ళ ఛానల్ అండి అది. పందెం ఈరోజు 4 పళ్ళు 6 పళ్ళు అండి. రేపు జూనియర్. ఈరోజు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చినాయండి. రెండు చింతల నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చారు. వీరారెడ్డి గారి రిక్వెస్ట్ మేరకు, వీరారెడ్డి శేఖర్ అన్న రిక్వెస్ట్ మేరకు. ఒకటే ఛానల్ అండి లైవ్, నాదెండ్ల A1 channel, committee వాళ్ళ ఛానలేనండి అది, నాదెండ్ల A1 channel. ఎద్దుల రవీంద్రారెడ్డి గారి బుల్స్ జూనియర్స్ విభాగానికి వచ్చినాయి. ఇక్కడ కోర్టు దగ్గరే ఉండి అండి, పక్కనే షెడ్లో శేఖర్ గారి కుష్టంలో ఉన్నాయి.
వెంకటరెడ్డి గారండి. వెంకటరెడ్డి గారు చెప్తారు.
మా వాడేలే, మా పిల్లోడు, మా కొడుకే.
ఎద్దుల రవీంద్రారెడ్డి గారి నాన్నగారండి,
బాబాయ్ అవుతాడు,
బాబాయ్. వాళ్ళు వచ్చారు ఈరోజు. అవునండి, వీరారెడ్డి గారి రిక్వెస్ట్ మేరకు వచ్చినాయి. వీరారెడ్డి శేఖర్ అన్న వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే డైరెక్ట్గా రెండు చింతల నుంచి ఇక్కడికి వచ్చేసారు.
వాళ్ళ
చెప్పు, ఏడాడాడిని చెప్పు.
మేము ఫస్ట్ రెండు పందాలు దిగినాము. ఫస్ట్ పందెం వచ్చేసి మన చిలకలూరుపేట ఫస్ట్ తోలినాము. మళ్ళీ రెండు చింతలు వచ్చినాము, రెండు చింతల్లో కూడా ఫస్ట్ తోలినాము. మూడో పందెం ఇది. వీరారెడ్డి అన్న, శేఖర్ అన్న రమ్మని.
మన వీరారెడ్డి గారి రిక్వెస్ట్ మేరకు వచ్చారండి. వీరారెడ్డి శేఖర్ అన్న, నాదెండ్ల శేఖర్ అన్న. జూనియర్ ఆర్కే ఇంకా రాలేదండి. ప్రస్తుతానికి జూనియర్కి వచ్చింది ఎద్దుల రవీంద్రారెడ్డి గారి బుల్స్ వచ్చినాయి. ఇంకా ఆర్కే రాలేదండి, జూనియర్స్ రాలేదు. ఓన్లీ ఈ ఒక్క జతే వచ్చింది జూనియర్స్. ఇంకా డైరెక్ట్గా ఇక రెండు చింతల నుంచి ఇక్కడికి వచ్చేసారు. వీరసింహారెడ్డి అండి ఈ గిత్త. చిలకలూరుపేటలో రెండు చింతల్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టిన జత అండి ఇది. ఈ జత ఆర్కే ఇంకా రాలేదండి. ఆర్కే బుల్స్ జూనియర్కి అయితే ఈ జత వచ్చినాయి, ఇంకా రావాలి. వీరసింహారెడ్డి.
అది ఈ రకం లక్ష్మీరెడ్డి అంటే ఎవరైనా కనుక్కుంటారు. ఈ రకం లక్ష్మీరెడ్డి అంటే ఎవరైనా కనుక్కుంటారు. చాలా
వీరగం లక్ష్మీరెడ్డి గారి జత ఎద్దండి అది. తీసుకొచ్చారు, కొన్నారు.
కొనిండేది
ఎద్దుల రవీంద్రారెడ్డి గారు కొన్నారు.
15, దీన్ని 26.
పందెం రేపండి, రేపు. సీనియర్ ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు నందిగా శ్రీనివాసరావు
సార్ నమస్తే సార్, నేను రాలే సార్.
శివశక్తి ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారు 1,00,000 రూపాయలు.
రేపు వస్తాలే, ఈరోజు పందెం ఉంది, రేపు తోలుకొని వస్తాను. ఒకటి తోలినాను
ఆర్కే బుల్స్ ఇంకా రాలేదు.
ఫస్టే
ప్రస్తుతానికైతే ఈ జత వచ్చినాయండి, జూనియర్ జత.
పాట దిగింటే రెండు
రెండు చింతల నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసారు.
మీకు దారిలో అంటే దీనికోసం వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే అన్నాను.
ఇలా ఫ్రెండ్స్ అంటండి, శేఖర్ అన్న, నాదెండ్ల శేఖర్ అన్న, వీరారెడ్డి,
అవును సార్, వచ్చినాక వస్తాలే సార్.
లక్ష్మీరెడ్డి గారు అండి బుల్స్, లక్ష్మీరెడ్డి గారి జత.
యాదాన్ని యాదాన్ని యాదాన్ని
వీరసింహారెడ్డి అంటండి, వీరసింహారెడ్డి, ఎద్దుల రవీంద్రారెడ్డి గారి జత.
మన మార్కెట్ మళ్ళీ నేను వచ్చినా కొత్తలే సార్. అది
చిలకలూరుపేట రెండు చింతల్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టిన జత అండి జూనియర్లో.
సరేలే సార్. ఆ పదవి కూడా ఉంది, వస్తానే కట్టేస్తాలే. ఇది స్కార్పియో అది
ఈరోజు రేపు ఉంటాయండి ఈ గిత్తలు ఇక్కడ పందానికి ముందరగానే వచ్చినాయి.
తెస్తాంలే, బ్యాంక్ కాడికి తేలేదురా, బ్యాంక్ కాడికి తేలేదురా, తీసుకొస్తాంలే సార్.
ఎద్దుల రవీంద్రారెడ్డి గారు
సార్
వారి జత అండి. ప్రస్తుతానికి జూనియర్కి ఈ ఒక్క జత వచ్చినాయి ఇప్పటి వరకు. మిగతా జతలు కూడా వస్తాయి. లైవ్ నాదెండ్ల A1 channel ఉండిద్దండి. లైవ్ కంటిన్యూస్ లైవ్ వేస్తారు. Thank you friends, thanks for your support. Thank you. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.
గృహ నిర్మాణ శాఖ సమాచార శాఖ మంత్రి వర్యులు కొలుసు పార్థసారథి గారు.